One ball nine runs yeah.
இவன் நோ பால் போடக்கூடாது, நோ பால் போடக்கூடாது.
No ball போட்டாலும் வின்னு.
இல்ல ஃப்ரீ ஹிட் வேணும். அவன் நோ பால்ல சிக்ஸ் அடிச்சிட்டானா?
இல்ல. It's in the air.
முடிச்சிட்டான், முடிச்சிட்டான், முடிச்சிட்டான். Match over, match over. World Cup, World Cup, World Cup. Super, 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 super.
ప్రస్తుతం మనం కొద్దిసేపటి క్రితమే ప్రభుదేవా, మంచు విష్ణు ఇంట్లోని విజువల్స్ చూసాము. ఆ వాళ్ళిద్దరూ మ్యాచ్ చూస్తూ ఉండగా టీమిండియా గెలిచిన వెంటనే వాళ్ళు కూడా ఆనందం వ్యక్తం చేస్తూ వాళ్ళు కూడా ఎలా ఎంతగా మురిసిపోయారో టీమిండియా గెలిచిందనగానే ఆ ఎలా సంతోషం వ్యక్తం చేశారో మనం చూసాం. సేమ్ అదే విధంగా అభిమానులందరూ ఇలా బయటకు వచ్చి జెండాని ఎగరవేస్తూ సంబరాలు జరుపుకుంటున్నారు. బాణసంచా కాల్చి, టపాసులు కాల్చి సంబరాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే రెండు వేల ఏడులో అంటే పదిహేడు సంవత్సరాల క్రితం ఆ team India T twenty world cup ని గెలిచింది. ఈ రోజు మరొకసారి పదిహేడు సంవత్సరాల తర్వాత టీ ట్వంటీ వరల్డ్ కప్ ని గెలిచింది భారత్. మొత్తం నూట డెబ్బై ఆరు పరుగులు చేసింది భారత్. సో నూట డెబ్బై ఏడు రన్ల లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ముందుంచింది. అయితే సౌత్ ఆఫ్రికా చివరి వరకు పోరాడి ఓడింది. అసలు ముందుగా ఎప్పుడైతే సౌత్ ఆఫ్రికా భారత్ రెండు ప్లే ఆఫ్స్ కి చేరాయని చేరు తెలియగానే ఖచ్చితంగా ఒక టఫ్ ఫైట్ అయితే ఉంటుంది, ఉత్కంఠ పోరైతే ఉంటుందని ప్రతి ఒక్కళ్ళు ఊహించారు. ఇటు సౌత్ ఆఫ్రికా అభిమానులు కానీ ఇటు భారత్ అభిమానులు కానీ ఎలా సాగుతుంది అసలు ఈ మ్యాచ్, ఎలా జరుగుతుంది, ఎలా సాగుతుందంటూ ప్రతి బాల్ ని ఎంతో ఉత్కంఠగా చూస్తూ కూర్చున్నారు, టీవీలకి అతుక్కుపోయి కూర్చున్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే భారత్ నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్యాన్ని సౌత్ ఆఫ్రికా ముందుంచిందో, సౌత్ ఆఫ్రికా దాన్ని చేజ్ దాన్ని చేజ్ చేయడానికి ఒకానొక టైంలో చాలా ఈజీ అనిపించింది. అయితే చివరి వరకు మాత్రం పోరాడి ఓడిపోయింది సౌత్ ఆఫ్రికా. ఏడు రన్స్ తో ఏడు రన్స్ తో భారత్ గెలిచింది. పదిహేడు సంవత్సరాల తర్వాత భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ని చేజిక్కించుకుంది. భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ని చేజిక్కించుకుంది. ఇది రెండోసారి భారత్ టీ ట్వంటీ వరల్డ్ కప్ ని గెలవడం. మరి ముఖ్యంగా ఆటగాళ్ల విషయానికి వస్తే విరాట్ చాలా అద్భుతంగా ఆడాడు. డెబ్బైకి పైగా రన్స్ చేసి చాలా అద్భుతమైన ఆట తీరుని కనబర్చాడు. ఇప్పటి వరకు విరాట్ పై చాలా మంది ట్రోలింగ్ చేశారు. సో ఈ రోజు విరాట్ బ్యాటింగ్ చూసిన వాళ్ళు ఎవరైనా ఇంకా ఆ ట్రోల్స్ కి ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే. అంత అద్భుతంగా విరాట్ తన ఆట తీరుని కనబర్చాడు. మరోవైపు ఇటు బౌలింగ్ లో బూమ్రా కానీ, అర్ష్దీప్ కానీ, పాండ్యా కానీ చాలా అద్భుతంగా రాణించారు. ప్రతి వికెట్ ని వాళ్ళకి అవకాశం వచ్చిన ప్రతి వికెట్ ని వాళ్ళు చేజిక్కించుకున్నారు. వాళ్ళ ఆట తీరు కూడా చాలా బాగా వాళ్ళు ఆడి ఆడారు. మ్యాన్ ఆఫ్ the match గా విరాట్ కోహ్లీ నిలిచారు. మరోవైపు పంతొమ్మిది వందల ఎనభై మూడు రెండు వేల పదకొండులో one day world cup Bharat గెలిచింది. ఆ తర్వాత రెండు వేల ఏడులో T20World Cup గెలిచింది. ఇక ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు రెండో T20World Cup గెలిచింది భారత్. సో రెండు వన్ డే వరల్డ్ కప్లు, రెండు T20World Cup గెలుచుకుంది భారత్.